ఏ ప్రొడక్ట్స్ అయినా సరే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా ఆయుర్వేదిక్ ఔషధాలతో తయారు చేసిందేనండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మీరు చక్కగా వాడుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, హండ్రెడ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండదు. మన బాడీలో వాటర్ అనేది సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది. ఒక థర్టీ పర్సెంట్ మనం వేసుకునే మందులే కానీ ఆహారమే కానీ అట్లాంటి వాటర్ అనేది మనం మంచిగా తీసుకోకపోతేనే ఇట్లాంటి అన్ని రోగాలకి కూడా కారణం అవుతుంది. ఈ లావెన్ ఆల్కలైన్ జార్ ఫిల్టర్ అనేది మీరు ఓన్లీ మినరల్ వాటర్ కి ఫిట్టింగ్ చేసుకోవాలనేది ఏమీ లేదండి. మీరు బావి వాటర్ కైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు, చెరువు వాటర్ కైనా తీసుకోవచ్చు, మనకి డైలీ వచ్చే పంపులో వాటర్ కైనా లేదనుకుంటే మినరల్ వాటర్ కైనా దేనికైనా సరే మనం ఇట్లాగా ఫిట్ చేసుకుంటే అది మనకి ఆల్కలైన్ గా చేంజ్ చేసి మనకి వాటర్ ని ఇస్తుంది. మీకు ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అంటే హిచ్చింగ్ అని, డాండ్రఫ్ అని, హెయిర్ ఫాలింగ్ అవుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఆయిల్, షాంపూ, కండిషనర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. పిల్లలకి వాడుకుంటే చాలా బాగుంటుందని ఇరవై మూడు రకాల మొలకెత్తిన చిరుధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ అని కొంచెం పాలు బెల్లం వేసి వాళ్ళకి ఇవ్వండి. అచ్చం పాయసం లాగా ఉంటది, వాళ్ళు ఇష్టంగా తీసుకుంటారు ఈ పౌడర్ అనేది. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువగా ఇస్తామండి ఈ డాక్టర్ మిల్లెట్స్ అనేది. ఎందుకంటే షుగర్ కి సంబంధించిన కొన్ని మూలికలు కూడా దీంట్లో కలపడం వలన ఏంటంటే ఎటువంటి నీరస నిస్సత్వం అనేది రాదు, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. నమస్తే అండి, నా పేరు లావణ్య, నేను లావెన్ ఆయుర్వేదిక్ నుంచి మాట్లాడుతున్నాను. అయితే మన దగ్గర చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎటువంటి సమస్యకైనా సరే ఆయుర్వేదిక్ మూలికలతో తయారు చేయబడిన ayurvedic products అనేది మన దగ్గర అందుబాటులో ఉంటాయి. అయితే మనం గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా హోల్సేల్ గా, రిటైల్ గా అనేది పంపించడం జరుగుతుంది. ఇప్పుడైనా ఎవరైనా సరే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నా, లేదు పార్ట్ టైమ్ గా ఏదైనా చేయాలనుకుంటున్నా ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఆ సంబంధించిన అన్ని కూడా మీకు వివరాలు నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదిక్ తో తయారు చేయబడినాయి అండి. అయితే ఈ ప్రొడక్ట్స్ మన దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎవరెవరికి ఉపయోగపడతాయి అనేది నేను ఒక్కొక్క ప్రొడక్ట్ గురించి మీకు చెప్తాను. ఒకవేళ మీకు నచ్చి ఆ ప్రొడక్ట్ కావాలి అనుకుంటే మనల్ని ఒకసారి కాంటాక్ట్ అయితే మీ దగ్గరలో ఉన్న షాపుల నుంచి అయినా పంపిస్తాము, లేదు అనుకుంటే నేను కంపెనీ నుంచి మీకు డైరెక్ట్ గా అయినా సరే పంపించడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్న వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనేది చూడండి. అంటే మీకు బిజినెస్ పరంగా అయినా, లేదు అనుకుంటే ఏదైనా సమస్య, ఏదైనా ఆరోగ్య పరంగా అయినా సరే మీకు ఈ వీడియో చూస్తే ఏ ప్రొడక్ట్ దేనికి ఉపయోగపడిద్ది అనేది మీకు మొత్తం వివరంగా చెప్తాను. ఇంకా మీకు ఏదైనా క్లారిటీ కావాలి అనుకుంటే ఒకసారి కింద నెంబర్ కి ఫోన్ చేయండి, మేము వివరంగా చెప్తాం మీకు. అయితే మన దగ్గర చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా యూజ్ చేసే ఒక చక్కటి ప్రొడక్ట్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. అదే లావెన్ నోని గోల్డ్ జ్యూస్ అండి. అయితే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ నోని. నోని అనేది నూట యాభై రోగాలకి ఒక చక్కటి ఔషధం అండి. అట్లాంటిది దీంట్లో ఒక పద్నాలుగు రకాల మూలికలు కూడా ఉంటాయండి. అవి అశ్వగంధ, శతావరి, శిలాజిత్, ఆమ్లా, అలోవెరా, విదాంగ్, బ్రహ్మి, శంఖపుష్పి అని పద్నాలుగు రకాల మూలికలు కలపడం వలన ఏంటంటే మనకి ఎటువంటి అంటే షుగరు, బీపీ, థైరాయిడ్ అట్లాంటి సమస్యలు ఏదైనా ఉన్నా సరే అదుపులో ఉంచుతుంది. నెక్స్ట్ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా చక్కటి పరిష్కారం అండి. చాలా మందికి కూడా ఇప్పుడు తినే ఆహారం వలన చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది బాగా అటాక్ అవుతుందండి. అట్లాంటి ప్రాబ్లం కూడా ఈ లావెన్ నోని గోల్డ్ జ్యూస్ అనేది ఒక మంచి ఔషధం. దీంట్లో అశ్వగంధ, శతావరి అనేది కలవడం వలన ఆడవాళ్ళలో గానీ మగవాళ్ళలో గానీ ఎటువంటి నరాల ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, తర్వాత చాలా మందికి ఏంటంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ లేడీస్ లో చాలా మందికి ఎక్కువగా ఉంటుంది, ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. చిన్నపిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది మెరుగుపడుతుంది. నెక్స్ట్ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి కూడా ఇది చక్కటి పరిష్కారం అండి. చాలా మందికి కూడా ఇప్పుడు తినే ఆహారం అరుగుదల సరిగ్గా లేక మలబద్ధకంగా అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగా మలబద్ధకం అనేది కూడా ఈ నోని గోల్డ్ జ్యూస్ వల్ల వాళ్ళకి ఆ మలబద్ధకం అనేది తొలగడం జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే మీకు చాలా మందికి నిద్ర లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి సమస్యలకు కూడా ఈ లావెన్ నోని గోల్డ్ జ్యూస్ అనేది ఒక చక్కటి పరిష్కారం అండి. అయితే ఈ లావెన్ నోని గోల్డ్ జ్యూస్ లో అనేది మనకి థౌజండ్ ఎంఎల్ లోనూ ఉంటుంది, తర్వాత మనకి ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ లో కూడా అందుబాటులో ఉంటుందండి. మీకు వీటిల్లో ఏది కావాలన్నా సరే మేము పంపించడం జరుగుతుంది. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే వయసుతో సంబంధం లేకుండా వంశపారపర్యంగా గానీ, లేదంటే మనం తినే ఆహారం వల్ల గానీ, లేదు అనుకుంటే చాలా టెన్షన్స్ వల్ల గానీ షుగర్ అనేది వయసుతో సంబంధం లేకుండా అందరికీ వచ్చేస్తుందండి. అట్లాంటి సమస్యలకు కూడా మన దగ్గర ప్రొడక్ట్స్ అనేది ఉన్నాయి. ఇదిగోండి laven B S juice and laven B S tablets అండి. దీంట్లో మనకి పదమూడు రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. దీంట్లో కూడా అలోవెరా జ్యూస్, నీము, కాకరకాయ, గిలోయి, అరద్దు, అశ్వగంధ, శతావరి అనేది మూలికలు దీంట్లో కలవడం వలన మనకి షుగర్ అనేది కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ చాలా మందికి ఏంటంటే షుగర్ వచ్చిన తర్వాత చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. అంటే అరికాలు మంటలు రావడం గానీ, అరికాలు నొప్పులు రావడం గానీ, నీరసం, నిస్సత్తువ, ఆ చాలా మందికి ఏంటంటే బాడీ వీక్నెస్ వచ్చేస్తుంది. ఆ ఆడవాళ్ళకి ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. తర్వాత జెంట్స్ కి అయితే సెక్సువల్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంది. అట్లా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వచ్చేస్తాయండి. అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఇవి తీసుకోవడం వల్ల అవన్నీ కూడా మనం విముక్త అవ్వచ్చు. అట్లాంటి అంటే ఈ ప్రొడక్ట్స్ అనేది తీసుకునేటప్పుడు మేము ఫుడ్ ఐటమ్ కూడా మీకు ఇస్తామండి. ఎట్లా వాడాలి ఏంటనేది మొత్తం మీకు చెప్తాము. ఈ షుగర్ కి సంబంధించిన దేని గురించైనా ఒకసారి మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము వివరంగా చెప్పి మీకు ప్రొడక్ట్స్ అనేది అందజేస్తాము. నెక్స్ట్ ప్రొడక్ట్ ఏంటంటే అందరికి ఉపయోగపడే ప్రొడక్ట్ అండి. ఇది లావెన్ జెడ్ఎస్ జ్యూస్. అయితే చాలా మందికి ఏంటంటే వెయిట్ అనేది ఎక్కువ పెరిగిపోతూ ఉంటున్నారు మనం తీసుకునే ఆహారం వలన. పిల్లలు, చంటి పిల్లల నుంచి కూడా చాలా వెయిట్ అనేది పెరిగిపోతున్నారు. చాలా మంది ఏంటంటే ఆ మనిషి అంతా సన్నగా ఉన్న పొట్ట దగ్గర వచ్చేసి ఫ్యాట్ అనేది ఉంటుంది. అట్లాంటి వాటికి ఏంటంటే మన దగ్గర జెడ్ఎస్ జ్యూస్ ఇంకా వెల్ఫిట్ టాబ్లెట్స్ అనేది మన దగ్గర ఉంటుందండి. జెడ్ఎస్ మీనింగ్ జీరో సైజ్. ఈ జెడ్ఎస్ జ్యూస్, వెల్ఫిట్ టాబ్లెట్స్ పదిహేను రకాల ఇంగ్రీడియంట్స్ అనేది కలపడం జరుగుతుందండి. అందులో గ్రీన్ టీ, గార్సినియా, అశ్వగంధ, మేతి అట్లాంటి రకాల ప్రొడక్ట్స్ అనేది దీంట్లో కలపడం జరుగుతుంది. అయితే వీటిల్లో మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది అయితే ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా మూలికలతో తయారు చేయబడింది కాబట్టి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ weight loss సంబంధించిన ప్రొడక్ట్ అనేది చక్కగా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ weight loss ప్రొడక్ట్స్ లో ఏంటంటే మీరు కరెక్ట్ గా వాడగలిగితే ఒక మూడు నెలలు నెలకి మూడు కేజీల నుంచి నాలుగు కేజీల వరకు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గుతారండి. నెక్స్ట్ ప్రొడక్ట్ ఇప్పుడు ఆర్థోవెల్ టాబ్లెట్స్ అండి. అంటే ఇప్పుడు చాలా మందికి ఎముకల్లో గుజ్జు అరిగిపోవడం, కాళ్ళ నొప్పులు, ఆ వెయిట్ పెరగడం వల్ల కూడా కాళ్ళల్లో గుజ్జు అరిగిపోవడం, ఆ నడుం నొప్పులని, అట్లాగా ఎటువంటి పెయిన్స్ కైనా సరే ఈ లావెన్ ఆర్థోవిల్ టాబ్లెట్స్ అనేది బాగా యూజ్ అవుతుందండి. దీంట్లో మనకి మెయిన్ ప్రొడక్ట్స్ ఏంటంటే అశ్వగంధ, శతావరి, హరద్ అలాంటి ప్రొడక్ట్స్ అనేది కలవడం వల్ల మనకి ఎముకల్లో గుజ్జు పడుతుంది, కాళ్ళల్లో నొప్పులు కూడా తగ్గుతాయండి. అయితే మీకు ఈ ఆర్థోవెల్ టాబ్లెట్స్ తో పాటు మొదట చెప్పుకున్నాం కదండి లావెన్ నోని గోల్డ్ జ్యూస్ అనేది, అది ఇది రెండు కలిపి పంపిస్తామండి మీకు ఈ ప్రొడక్ట్స్. ఎటువంటి నొప్పులకైనా, ఎముకల బలానికైనా, ఎముకల్లో గుజ్జు అరిగిపోయినా వాటన్నిటికీ ఒక చక్కటి పరిష్కారం. అయితే వీటితో పాటు మీకు పెయిన్ ఆయిల్ అనేది కూడా ఉంటుందండి మన దగ్గర. అదే లావెన్ పెయిన్ ఆయిల్, ఇది పై పూతకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ మూడు కలిపి వాడుకోవడం వల్ల ఏంటంటే మీకు ఎటువంటి పెయిన్స్ కైనా చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. నెక్స్ట్ ప్రొడక్ట్ ఏంటంటే లావెన్ శిలాజిత్ అండి. అయితే ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలకి చక్కటి పరిష్కారం అండి. దీనిని మనం హిమాలయన్ నుంచి తెప్పించి దీనిని త్రిఫలాతో సిద్ధి చేయబడిందండి. దీని వల్ల శరీరంలో అన్ని జీవకణాలను శక్తిని అందించి శారీరక సామర్థ్యాన్ని పెంచడానికి బాగా పనిచేస్తుంది. అయితే ఇది వాడడం వల్ల ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. చాలా మంది అనుకుంటారు పెద్దవాళ్లే వాడాలి అని, కానీ కాదండి. శిలాజిత్ అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వాడుకోవచ్చు. ఇది వాడడం వల్ల ఏంటంటే బాడీ స్టామినా అనేది మెయిన్ పెరుగుతుంది. తర్వాత ఎముకల్లో బలాన్ని అనేది ఇస్తుంది. ఆ తర్వాత పిల్లలకి నీరసం నిస్సత్వం అనేది రాకుండా ఉంటుంది. ఆ ఇంకా మగవారిలో అయితే ఇంకా సెక్సువల్ ప్రాబ్లమ్స్ గా కూడా పనిచేస్తుందండి. అయితే మన దగ్గర ఈ లావెన్ శిలాజిత్ అనేది టాబ్లెట్స్ రూపంలోనూ ఉంది, లేహ్యం రూపంలో కూడా ఉందండి. ఇది మెయిన్ ప్యూర్ హిమాలయన్ శిలాజిత్ అండి. లావెన్ శిలాజిత్ అనేది మనం డైలీ రోజు వారీలో పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి లేహ్యం అయితే కొంచెం వాటర్ లో గానీ పాలల్లో గానీ కలుపుకొని తాగాలండి, ఒక స్పూన్ అనేది. నెక్స్ట్ ఈ టాబ్లెట్స్ అయితే మీరు పొద్దున్న ఒక టాబ్లెట్, సాయంత్రం ఒక టాబ్లెట్ అనేది యూజ్ చేస్తే చాలా మంచిది. సో ఏదైనా ఉంటే మాకు ఒకసారి కాల్ చేయండి, మేము వివరంగా చెప్తాం మీకు. తర్వాత ప్రొడక్ట్ ఏంటంటే మన దగ్గర laven K S M double six ashwagandha tablets అండి. ఈ laven K S M double six ashwagandha tablets వాడడం వల్ల ఏంటంటే చాలా మందికి కూడా స్టామినా అనేది పెరుగుతుంది. అసలు అశ్వగంధ అంటే పన్నేరు గడ్డ అని కూడా అంటారండి. అయితే ఇది అశ్వగంధకి కేఎస్ఎం డబల్ సిక్స్ అశ్వగంధకి తేడా ఏంటంటే ఆ ఇది వేరుల నుంచి తీయబడిందండి ఈ కేఎస్ఎం డబల్ సిక్స్ అశ్వగంధ అనేది. అది ఇది వాడడం వల్ల ఏంటంటే చాలా మందికి బాడీలో స్టామినా పెరుగుతుంది, తర్వాత నరాల వీక్నెస్ అనేది తగ్గుతుంది, ఆ నీరస నిస్సత్వం అనేది లేకుండా ఉంటుంది, ఆడవాళ్ళలో గానీ మగవాళ్ళలో గానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కైనా బాగా పనిచేస్తుందండి. ఆడవాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ గానీ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ K S M double six ashwagandha tablets అనేది. అయితే మగవారిలో ఎటువంటి సెక్సువల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నరాల ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ laven K S M double six ashwagandha tablets అనేది చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇది డైలీ మనం వాడే ఆ ఆహారంలో, అంటే ఇప్పుడు మనం టీ కాఫీ తాగుతాం కదండి, అట్లాగా రోజు తీసుకునే విధానంగా రోజు రెండు టాబ్లెట్స్ అనేది పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి మనం ఈ laven K S M double six ashwagandha tablets తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి రోగాలు అనేది మన దగ్గరికి రాకుండా ఉంటాయండి. ఇప్పుడు నేను ఏంటంటే ఆ ఆడవాళ్ళకి ఉపయోగపడే ప్రోడక్ట్ గురించి మీకు చెప్తానండి. ఇప్పుడు ఆడవాళ్ళల్లో ఏంటంటే చాలా మందికి వంశ పారపర్యంగా కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వలన కానీ, మనం తీసుకునే ఆహారం వలన కానీ చాలా మందికి చెస్ట్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే వాళ్ళకి చాలా తక్కువగా ఉండడం, పిల్లలు పుట్టినాక తక్కువ అంటే చెస్ట్ తగ్గిపోవడం, వాళ్ళ అందానికి అనేది అది ఒక మైనస్ అవుతుంది. అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గర ప్రొడక్ట్ అనేది ఉంటుందండి. అదే బీటోన్ క్రీమ్, నెక్స్ట్ బీటోన్ టాబ్లెట్స్ అండి. ఇవి రెండు తీసుకోవడం వల్ల అంటే చెస్ట్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఆ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుందండి. ఎట్లాంటి వాళ్ళైనా సరే ఈ బీటోన్ టాబ్లెట్స్ అనేది, బీటోన్ క్రీమ్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మీకు ఆ చెస్ట్ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అవుతుంది. ఒకవేళ మీకు ఏదైనా దీంట్లో డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి మాకు కాల్ చేయండి, మీకు వివరంగా మేము చెప్తాము. నెక్స్ట్ నేను మగవారికి సంబంధించిన ప్రొడక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. అయితే ఈ ప్రొడక్ట్స్ అన్ని ఏంటంటే వాళ్ళకి అందరితో షేర్ చేసుకోలేరు, కొన్ని సమస్యల వల్ల కానీ, కొన్ని టెన్షన్స్ వలన కానీ, ఆ తర్వాత షుగర్ అటాక్ అయిన తర్వాత కానీ ఇట్లాంటి సెక్సువల్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ చూడడం జరుగుతుంది మగవారిలో. చిన్న వాళ్ళ నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. అట్లాంటి వాటికి కూడా మన దగ్గర కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. అదే laven Josh tablets, laven king tablets అండి. ఇది స్వర్ణ భస్మంతో తయారు చేసింది. తర్వాత లావెన్ అన్స్టాపుల్ టాబ్లెట్స్. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఏముంది అనేది మాకు ఒకసారి కాల్ చేస్తే దానికి సంబంధించిన ప్రొడక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకు మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ మెడిసిన్స్ తో పాటు పైపుతికి ఆయిల్ గానీ క్రీమ్ గానీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఈ సమస్యలు ఏదైనా సరే ఒకసారి మాకు కాల్ చేయండి, మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అయితే మీకు ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే ఈ సెక్సువల్ ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ అవ్వట్లేదని బాధపడద్దు. అట్లాంటి వాటికి కూడా మేము మూలికలతో తయారు చేసిన క్రీమ్స్ అనేది మన దగ్గర ఉంటాయండి. వాళ్ళ సమస్య తెలుసుకొని ఆ క్రీమ్ అనేది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మీ సమస్యను బట్టి క్రీమ్ తయారు చేపిస్తామండి. తయారు చేపించి మీకు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఎటువంటి సెక్సువల్ ప్రాబ్లమ్స్ కైనా సరే ఒక చక్కటి ఔషధం అనేది మన దగ్గర దొరకడం జరుగుతుందండి. తర్వాత నెక్స్ట్ ప్రొడక్ట్ ఏంటంటే లావెన్ పంచతులసి డ్రాప్స్ అండి. అంటే జలుబు, దగ్గు, ఎటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కైనా, తర్వాత వామిటింగ్స్ అవుతున్నాయన్నా సరే, మోషన్స్ అవుతున్నాయన్నా సరే చక్కగా ఇది బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లో ఐదు రకాల తులసి ఆకులతో తయారు చేసిందండి. కాబట్టి ఇది రోజు మనం డైలీ వాటర్ లో ఒక వన్ నుంచి టూ డ్రాప్స్ వరకు కలుపుకొని తాగొచ్చు. అంటే వాటర్ లోనే కాదు, టీ, కాఫీ, పాలు వాటిల్లో కూడా వన్ డ్రాప్ వేసుకొని డైలీ తీసుకోవడం వల్ల బాడీ ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఎటువంటి రోగాలు బారిన పడకుండా ఈ లావెన్ పంచతులసి డ్రాప్స్ అనేది మనకి మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పాల్సిన ప్రోడక్ట్ ఏంటంటే లావెన్ వీటి గ్రాస్ పౌడర్ అండి. అయితే వీటి గ్రాస్ అనేది అందరికీ తెలిసిందే. ఇది మెయిన్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత దీనిని మనం గ్రీన్ బ్లడ్ అని కూడా అంటారు. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే ఆడవాళ్ళకైతే చాలా పర్ఫెక్ట్ గా పనిచేస్తుందండి. పీసీఓడి ప్రాబ్లమ్స్ గానీ, థైరాయిడ్ గానీ, ఎటువంటి నెలసరి ప్రాబ్లమ్స్ కి గానీ అట్లాంటి వాళ్ళందరికీ కూడా వీటి గ్రాస్ ఒక చక్కటి ఔషధం అండి. ఎందుకంటే ఇది తీసుకోవడం వల్ల బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మన బాడీలో బ్లడ్ తక్కువ అయితేనే ఇట్లాంటి రోగాలన్నీ కూడా మనకి ఎదురవుతూ ఉంటాయి. అట్లాంటి వాటికి పరిష్కారం ఏంటంటే వీటి గ్రాస్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చాలా బాగా అవుతుందండి. మనం డైలీ తీసుకోగలిగితే చాలా మంచిది. ఒక మూడు నెలలు కంటిన్యూగా వాడగలిగితే మనకి హిమోగ్లోబిన్ ప్రాబ్లం అనేది అసలు ఉండదు. ఆ ప్రాబ్లం ఉండ ఉంది అంటేనే మనకి ఆరోగ్య సమస్యలు అనేది వస్తాయండి. అయితే ఇప్పుడు నేను చిన్న పిల్లలకి వాడే ప్రొడక్ట్స్ గురించి చెప్తానండి. ఇదిగోండి లావెన్ సరస్వతి లేహ్యం అండి. అయితే అందరి దగ్గర సరస్వతి లేహ్యం అని ఉంటుందండి. కాకపోతే మన దగ్గర ఏంటంటే వీటి గ్రాస్ తో సరస్వతి లేహ్యం. ఇందాక మీకు చెప్పాను కదా వీడియోలో వీటి గ్రాస్ గురించి ఉపయోగాలు అనేది. అట్లాంటి వీటి గ్రాస్ పౌడర్ అనేది దీంట్లో కలుస్తుంది. మెయిన్ వీటి గ్రాస్, తర్వాత బ్రహ్మి, శంఖపుష్పి, డ్రై ఫ్రూట్స్ తో తయారు చేసిందండి ఈ లేహ్యం అనేది. డైలీ పిల్లలకి ఒక రెండు స్పూన్లు గాని మనం ఇవ్వగలిగితే వాళ్ళు ఆహారం తీసుకోవట్లేదన్న బాధ అనేది మనకు ఉండదండి. ఇది తీసుకోవడం వల్ల వాళ్ళకి సంవత్సరం వరకు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ గానీ, జ్వరాలు గానీ, దగ్గులు గానీ అసలు రావు రానే రావండి. ఎందుకంటే దీంట్లో వీటి గ్రాస్ మెయిన్ ప్రొడక్ట్ అండి. చక్కగా మెమరీ పవర్ కి పనిచేస్తుంది, తర్వాత ఎదుగుదలకి పనిచేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ కి పనిచేస్తుంది. అట్లాగా మీకు పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా యాక్టివ్ గా ఉండడానికి సరస్వతి లేహ్యం అనేది ఉపయోగపడుతుంది. అయితే మనం పిల్లలకి అనేది చెప్పగానే మనం ఈ సరస్వతి లేహ్యంతో పాటు లావెన్ నోని గోల్డ్ జ్యూస్ అనేది కూడా ఇస్తామండి. మొదట్లో చెప్పాను కదండి లావెన్ నోని గోల్డ్ జ్యూస్ గురించి ఉపయోగాలు అనేది. మనం ఈ టానిక్ ఒకటి, సరస్వతి లేహ్యం ఒకటి, తర్వాత ఫుడ్ ఐటమ్ గా మనం ఇరవై మూడు రకాల మొలకెత్తిన చిరుధాన్యాలతో తయారు చేసిన డ్రై ఫ్రూట్స్ రాగి పిండి అనేది మన దగ్గర ఉంటుంది. మనం డైలీ ఇది ఆహారంగా మనం ఇవ్వగలిగితే పిల్లలకి అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది, అనారోగ్యాలకి గురవడం గానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమీ ఉండవండి. నెక్స్ట్ మన దగ్గర ఏంటంటే ఆవు పంచకం అని కూడా ఉంటుందండి, లావెన్ గోమూత్ర అర్క్ అండి. ఇంకా గోమూత్రం గురించి చెప్పేది అనేది మీకు అందరికీ తెలిసిందే. ఈ గోమూత్రం అనేది డైలీ వేర్ లో తీసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం అనేది ఇస్తుందండి. అయితే ఎక్కువ శాతం కూడా మనం స్కిన్ అలర్జీస్ గానీ, సోరియాసిస్ గానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ కి ఏంటంటే మనం కొన్ని నోని గోల్డ్ జ్యూస్ ఈ ప్రొడక్ట్ అనేది, తర్వాత వీటి గ్రాస్ అట్లా క్రీమ్ అనేది మనం ఇస్తూ ఉంటాము. ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కైనా, సోరియాసిస్ కైనా ఒక చక్కటి పరిష్కారం అనేది మేము చూపిస్తాము. మీకు వీటిల్లో ఏదైనా డౌట్స్ ఏదైనా ఉంటే మాకు ఒకసారి కాల్ చేయండి. మీకున్న సమస్యను తెలుసుకొని మేము ప్రొడక్ట్స్ అనేది పంపించడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఏంటంటే మీకు కొన్ని ప్రొడక్ట్స్ గురించి చెప్పాను. అంటే మందులు, ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ప్రొడక్ట్స్ గురించి చెప్పాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న కొన్ని మొలకల పిండిల గురించి కూడా చెప్తానండి, ఫుడ్ ఐటమ్ గురించి. అందులో ఫస్ట్ ఏంటంటే మన దగ్గర laven health mix powder. ఇది ఇరవై మూడు రకాల చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ తో కలిగి ఉంటుందండి. ఇందులో ఏంటంటే మెయిన్ కొర్రలు, ఊదలు, అరికెలు, సామలు, గోధుమలు అట్లాగా చాలా ఇరవై మూడు రకాల మొలకెత్తించి వేయించి పిండి కొడతారండి. ఇది మనం డైలీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోగలిగితే మంచి ఆహారం అండి. ఇది ఇది ఒక మంచి ఆహారం అండి. అయితే మనం ప్రతిరోజు జావలాగా కాసుకొని తాగొచ్చు. నెక్స్ట్ తర్వాత మనం ఇడ్లీ పిండి కానీ, దోశల పిండిలు కానీ, చపాతీ పిండిలో కానీ వాటిల్లో కూడా ఈ పౌడర్ అనేది కలుపుకొని మనం అట్లా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి ఆహారంలో అయినా సరే ఈ పౌడర్ ని వేసి మనం యూజ్ చేసుకోగలిగితే మనకి చాలా మంచిదండి ఈ ప్రొడక్ట్ అనేది. Laven health mix powder. Millets అండి. వీటిల్లో కూడా ఏంటంటే మిల్లెట్స్, పప్పు ధాన్యాలు, తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది చాలా మందికి ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువగా ఇస్తామండి ఈ డాక్టర్ మిల్లెట్స్ అనేది. ఎందుకంటే షుగర్ కి సంబంధించిన కొన్ని మూలికలు కూడా దీంట్లో కలపడం వలన ఏంటంటే షుగర్ కంట్రోల్ చేస్తుంది. చాలా మందికి షుగర్ వచ్చిన తర్వాత ఏంటంటే మధ్యాహ్నం పూట్ల కొంచెం ఆహారం లేట్ అయింది అనుకోండి, వాళ్ళకి నీరసం నిస్సత్వం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి డైలీ వాళ్ళు రెండు గ్లాసులు జావలాగా కాచుకొని రోజు తాగడం వల్ల ఏంటంటే వాళ్ళకి మధ్యాహ్నం ఆహారం లేట్ అయినా సరే ఎటువంటి నీరస నిస్సత్వం అనేది రాదు. షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. మనం షుగర్ మెడిసిన్ చెప్పాను కదండి, ఫస్ట్ బిఎస్ జ్యూస్ అనేది, బిఎస్ టాబ్లెట్స్ అనేది, వాటితో పాటు ఈ ఫుడ్ ఐటమ్ కూడా మనం ఇస్తాం వాళ్ళకి. ఈ డాక్టర్ మిల్లెట్స్ అనేది లావెన్ డాక్టర్ మిల్లెట్స్. నెక్స్ట్ ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదండి పిల్లలకి వాడుకుంటే చాలా బాగుంటుందని ఇరవై మూడు రకాల మొలకెత్తిన చిరుధాన్యాలు, డ్రై ఫ్రూట్స్ అని. అయితే పిల్లలకి ఏంటంటే కమ్మగా ఉంటేనే వాళ్ళు తీసుకోగలుగుతారండి. కొంచెం వాళ్ళకి నచ్చేట విధానంలో మేము మనం తయారు చేయించాము, ప్రత్యేకంగా పిల్లలకనే తయారు చేయించామండి. ఇదేంటంటే వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయండి. మీరు పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే మాత్రం కొంచెం పాలు బెల్లం వేసి వాళ్ళకి ఇవ్వండి, అచ్చం పాయసం లాగా ఉంటది, వాళ్ళు ఇష్టంగా తీసుకుంటారు ఈ పౌడర్ అనేది. పుస్తకాలతో తయారు చేసిన మన దగ్గర పౌడర్ కూడా ఉంటుంది, మల్టీగ్రెయిన్ పౌడర్. ఇదేంటంటే పప్పు ధాన్యాలతో తయారు చేసిందండి. అంటే ఇప్పుడు చిరుధాన్యాలు చాలా మంది ఇష్టపడినా ఇష్టపడకపోయినా పప్పు ధాన్యాలతో తయారు చేసింది విడిగా కూడా ఉంది మన దగ్గర. అదే లావెన్ మల్టీగ్రెయిన్ పౌడర్. ఇది కూడా గోధుమలు, సోయాబీన్ అనేది అట్లాగా కొన్ని ఇంగ్రీడియంట్స్ తో తయారు చేసింది. దీన్ని కూడా మనం చపాతీ పిండిలో కానీ, ఇడ్లీ పిండిలో కానీ, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అట్ల పిండిలో కానీ వేసుకొని మనం డైలీ జావలాగా తీసుకోవచ్చు. తినే ఆహారంలో కూడా వేసి మనం వాడుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు దాకా చెప్పిన ఏ పౌడర్స్ అయినా సరే మన దగ్గర మొలకెత్తించి వేయించి పిండి కొట్టిన పౌడర్సేనండి. కాబట్టి వీళ్ళకి ఎవరికైనా సరే ఫుడ్ ఐటమ్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఎటువంటి మందులు వాడినా సరే మంచి ఆహారం అనేది తీసుకోవాలి. కాబట్టి ఈ ఆహారం అనేది మీరు తీసుకోండి. ఇవన్నీ కూడా మొలకల పిండిలు కాబట్టి చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు దాకా మందుల గురించి చెప్పాను, ఆరోగ్యానికి సంబంధించి, తర్వాత ఫుడ్ ఐటమ్ గురించి చెప్పాను. అట్లాగే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఆరోగ్యపరంగా కానీ ఒక ఫుడ్ ఐటమ్ కానీ ఎంత అవసరమో మనిషికి కూడా అందం కూడా అంతే ముఖ్యమండి. అట్లాంటి ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా వాడుకోవచ్చు ఈ క్రీమ్సే కానీ ఆయిల్సే కానీ. నేను ఒకసారి వాటి గురించి చెప్తాను. దాంట్లో మొదటిది ఏంటంటే లావెన్ గ్లో మెయింటెనెన్స్ కిట్ అండి. అయితే ఇప్పుడు చాలా మంది ఏంటంటే నెల నెల ఫేషియల్ చేయించుకోవడానికి వెళ్తూ ఉంటారు. అంటే కొంతమంది ఇంట్లో ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సరే వాళ్ళు చేయించుకోవాలనే ఆశ అనేది ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మీరు ఎక్కడికి బయటికి వెళ్ళిన అవసరం లేదండి. మన దగ్గర లావెన్ గ్లో మెయింటెనెన్స్ కిట్ అనేది వచ్చేసింది. ఇదేంటంటే త్రీ స్టెప్స్ ఉంటాయండి దీంట్లో. ఫస్ట్ క్లెన్జింగ్ క్రీము, తర్వాత మసాజ్ క్రీము, తర్వాత గ్లో ప్యాక్ అనేది ఉంటుంది. ఇది ఎలా వాడాలి ఏంటనేది మీకు వివరంగా దీని మీద వేసి ఉంటుందండి, ఎట్లా వాడుకోవాలి ఏంటనేది. లేదు అనుకుంటే మాకు కాంటాక్ట్ అయినా సరే మేము వివరంగా చెప్తాము ఎట్లాగా ఏం వాడుకోవాలనేది. అయితే ఇది సెల్ఫ్ గా వాడుకోవచ్చు అండి, ఎవరితో పని లేదు మీకు. ఒకరు వెయ్యాలి ఒకరు చెయ్యాలని ఏమీ లేదు, మీకు మీరే సెల్ఫ్ గా గ్లో ప్యాక్ అనేది వేసుకోవచ్చు. బయట పార్లర్స్ వాళ్ళు ఎట్లా వేసుకుంటారో సేమ్ అట్లాగే దీంట్లోనే ఉంటుందండి. అయితే మనం పార్లర్స్ కి వెళ్తే కొంత అమౌంట్ అమౌంట్ అనేది కూడా ఖర్చు అవుతూ ఉంటుంది. అయితే మనకి ఇది నాలుగు వేల రూపాయలకి ఈ గ్లో మెయింటెనెన్స్ కిట్ అనేది వచ్చేస్తుంది. మనం పది సార్లు పది పది సార్లు నుంచి పదిహేను సార్లు వరకు కూడా ఈ గ్లో మెయింటెనెన్స్ కిట్ అనేది చక్కగా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆయిల్స్ తో తయారు చేసిందండి. Saffron oil, aloe vera oil, next rose oil అట్లాంటి వాటితోనే తయారు చేసింది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు ఫేస్ అనేది మంచి గ్లో అనేది ఇస్తుంది. ఎటువంటి ఎవరితో ఇబ్బంది లేకుండా ఎవరితో పని లేకుండా మీకు మీరే సెల్ఫ్ గా చక్కగా వాడుకోవచ్చు ఈ గ్లో మెయింటెనెన్స్ కిట్ అనేది. ఇప్పుడు గ్లో మెయింటెనెన్స్ కిట్ గురించి చెప్పాను కదండి, అందులోనే మనకి గ్లో ప్యాక్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలనుకోండి, ఒక రెండు మూడు గంటల ముందు ఇది ప్యాక్ అనేది ఫేస్ కి అప్లై చేసేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉంచుకొని చల్లటి వాటితో క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఇనిషియల్ గ్లో అనేది వస్తుంది. పార్టీ వేర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు ఫేస్ అనేది మంచి గ్లో వస్తుంది. అంటే టైం లేదు నేను బయటికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది చక్కటి చక్కగా ఉపయోగపడుతుంది. అసలు మీకు వేసుకున్న అరగంటకే మీకు మంచి గ్లో అనేది ఇస్తుంది. తర్వాత మన దగ్గర ఏంటంటే నేచర్ టచ్ అనేది కూడా ఉంది. ఈ నేచర్ టచ్ అనేది ఏంటంటే చాలా మందికి ఏంటంటే మెడ దగ్గర, చంకల దగ్గర, గజ్జల దగ్గర, అండర్ ఆర్మ్స్ లో బ్లాక్నెస్ వస్తుందండి. అంటే ట్యాన్ అనేది రిమూవ్ అవడానికి ఇది ఒక చక్కటి పరిష్కారం లావెన్ నేచర్ టచ్ అనేది. తర్వాత దీంతో పాటు మనం డైలీ యూజ్ చేసుకోవడానికి లావెన్ ఫేస్ క్రీమ్ కూడా ఉందండి. అయితే ఇది ప్రత్యేకంగా మనకి వీటి గ్రాస్ తో తయారు చేసిన ఫేస్ క్రీమ్. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే ముఠాలు ముఠాల నుంచి వచ్చిన మచ్చలు గుంటలు గుంటలుగా ఉంటాయి కదండి చాలా మందికి కూడా, అట్లాంటి వాటికి కూడా చక్కగా బాగా పనిచేస్తుంది. కాలిన మచ్చలకి మచ్చలకి బాగా పనిచేస్తుంది. చాలా మంది పడిపోతే మచ్చలు పడిపోతూ ఉంటాయి, ఆ గాయ గాయాలకు కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఎటువంటి వాటికైనా సరే ఈ లావెన్ ఫేస్ క్రీమ్ అనేది మంచిగా ఉపయోగపడుతుందండి. సన్ స్క్రీన్ లోషన్ లాగా కూడా పనిచేస్తుంది. మెయిన్ దీంట్లో ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వీటిగ్రాస్ ఆయిల్ అండి. ఇది చాలా చాలా అంటే చాలా మంచిదండి. ఎటువంటి ముఠాలకు కానీ మచ్చలకు కానీ సన్ స్క్రీన్ లోషన్ లాగా కానీ చక్కగా పనిచేస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మన దగ్గర చాలా రకాల సోప్స్ కూడా ఉంటాయండి. అందులో చార్కోల్ అంటే ఇది బొగ్గుతో తయారు చేసిన సబ్బన్ని. దీంట్లో టీఎఫ్ఎం అనేది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుందండి. ఎట్లాంటి వాళ్ళైనా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా వాడుకోవచ్చు. ఎందుకంటే టీఎఫ్ఎం అనేది చాలా ముఖ్యమండి. సబ్బుల్లో మనం చూసుకోవాల్సిన టీఎఫ్ఎంఏ. అట్లాంటి టీఎఫ్ఎం సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అనేది మన దగ్గరే ఉంటుంది. తక్కువ ధరలోనే మన దగ్గర అందుతుందండి. చార్కోల్ సబ్బు ఒకటి, తర్వాత మన దగ్గర లావెన్ రెడ్ శాండిల్ సోప్ ఒకటి ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే అలోవెరా సబ్బు ఒకటి ఉంటుందండి. అయితే అలోవెరా ఒకటే కాదు, తులసి, నీమ్, ఆలివ్ ఆయిల్ అన్ని కలుస్తాయి. ఇది ఇది వాడడం వల్ల ఏంటంటే కొంచెం మొటాలు కానీ మచ్చలకు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పపాయా ఒకటి ఉంటుంది మన దగ్గర, లావెన్ పపాయా సోపు. తర్వాత సున్నిపిండితో తయారు చేసిన సబ్బు కూడా ఉంటుందండి మన దగ్గర, లావెన్ సున్నిపిండి సబ్బు అండి ఇది. అయితే మన దగ్గర ఏ సబ్బులైనా సరే టీఎఫ్ఎం అనేది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుందండి. మీరు పుట్టిన పిల్లల నుంచి కూడా మన సబ్బులు ఏదైనా వాడుకోవచ్చు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ గా ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. వాటితో పాటు మన దగ్గర కొంచెం రక్త చందన సబ్బులని, కావేరీ సోప్స్ అని, అలా సాఫ్రాన్ సోప్స్ అని చాలా రకాల సబ్బులు కూడా ఉన్నాయి. మీకు క్రీమ్స్, ఆయిల్స్ వాటితో పాటు కూడా సబ్బులు కూడా అందుబాటులో ఉంటాయండి మీకు. అంటే ఒక్కొక్కటి ఒక్కో రేటు ఉంటుంది. కొన్ని యాభై రూపాయలు ఉంటాయి, కొన్ని ఎనభై రూపాయలు ఉంటాయి. అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్. మీరు ఒకసారి మాకు కాంటాక్ట్ అయితే ఏది ఏ రేటు దేనికి ఉపయోగిస్తారనేది మొత్తం మీకు చెప్తాము. అయితే మీకు దీంతో పాటు ఏంటంటే మన దగ్గర కొన్ని షాంపూస్ కూడా ఉంటాయి. అయితే గోమూత్రంతో తయారు చేసిన షాంపూ అండి, అంటే పంచగవ్య షాంపూ ఇది. ఇది ఏంటంటే డాండ్రఫ్ కే గానీ, హిచ్చింగ్ కే గానీ, హెయిర్ ఫాలింగ్ కి గానీ అట్లాగా అన్నిటికీ యూజ్ అవుతుంది. దాంతో పాటు రీటా షాంపూ అండి. ఇంకా రీటా అంటే అందరికీ తెలిసిందే కదా, కుంకుడుకాయ షాంపూ కాబట్టి అట్లాంటి సంబంధించిన షాంపూలు కూడా ఉంటాయి. అయితే రేటు కొంచెం ఎక్కువలో పెట్టుకోగలుగుతామన్నా కూడా మన దగ్గర మంచి ఆయిల్స్ షాంపూలు కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. మీకు ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అంటే హిచ్చింగ్ అని, డాండ్రఫ్ అని, హెయిర్ ఫాలింగ్ అవుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. అట్లాంటి వాటికి ఏంటంటే కొంచెం కాస్ట్ పెట్టుకోగలిగితే మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయండి మన దగ్గర. న్యూ ఎనర్జీ హెయిర్ ఆయిల్ అండి. వీటిల్లో ఏంటంటే మీకు మెయిన్ జజోబా, అలోవెరా, హెన్న అట్లాంటి మూలికలు అనేది బాగా కలుస్తాయి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హిచ్చింగ్ తగ్గుతుంది. ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ కైనా సరే ఆయిల్, షాంపూ, కండిషనర్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మీరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. షాంపూలో మాత్రం మీరు అలోవెరా, జొజోబా అనేది కలవడం వలన మీకు హెయిర్ ఫాలింగ్ కి ఎక్సలెంట్ గా పనిచేస్తుందండి. చక్కగా వాడుకోండి, మీకు మొదటి రోజు నుంచి తేడా తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇంకొక ప్రొడక్ట్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. అయితే ఇప్పుడు దాకా మనం మందుల గురించి, కాస్మెటిక్స్ గురించి, ఫుడ్ ఐటమ్ గురించి చెప్పాను కదండి. అయితే వీటిల్లో ఏదైనా సరే మనం వాటర్ ని యూజ్ చేస్తాము. అయితే మన బాడీలో వాటర్ అనేది సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది. ఒక థర్టీ పర్సెంట్ మనం వేసుకునే మందులే కానీ ఆహారమే కానీ అట్లాంటి వాటర్ అనేది మనం మంచిగా తీసుకోకపోతేనే ఇట్లాంటి అన్ని రోగాలకి కూడా కారణం అవుతుంది. మన దగ్గర అట్లాంటి వాటికి కూడా మంచి ప్రొడక్ట్ అనేది లావెన్ వాళ్ళు తీసుకొచ్చారండి. అదే Laven premium alkaline jar filter. అయితే అల్కలైన్ అనగానే మీకు అనిపిస్తూ ఉంటుంది లక్షల్లో ఉండిద్ది అని. కాదండి, మన దగ్గర మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అతి తక్కువ ధరలోనే మన దగ్గర దొరుకుతుంది. అయితే దీనికి ఫిట్ చేసుకోవడానికి కూడా ఒక ఎవరితో అవసరం లేదు. ఇంట్లో ఆడపిల్లలైనా సరే చక్కగా ఫిట్ చేసుకుంటారు. ఎటువంటి వేస్టేజ్ ఉండదు, ఎటువంటి కష్టం కూడా ఉండదండి. ఇలా లోపల ఇలా ఈ బాటిల్ కి ట్వంటీ ఎంఎల్ బాటిల్ కి ఇలా ఫిట్ చేసుకొని దాంట్లో నుండి వచ్చిన వాటర్ ను ఆల్కలైన్ వాటర్ గా మారి మనకు వస్తుందండి. ఎందుకంటే దీంట్లో మనకి రెండు సార్లు ఫిల్టర్ చేసి ఇస్తారండి. ఇదిగోండి లోపల ఇట్లాంటి బ్యాగ్ ఉంటుంది, దాంట్లో గ్రాన్యువల్స్ ఉంటాయి. ఆ ఇక్కడ నుంచి నెక్స్ట్ ఈ లోపల ఒక బ్యాగ్ ఉంటుంది, దీంట్లో కూడా అలా టూ టైమ్స్ మనకి ఫిల్టర్ అయ్యి వాటర్ ఆల్కలైన్ వాటర్ గా మారి మనకి వస్తుందండి. ఈ ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం వల్ల మనకి ఆ, ఇట్లాంటి రోగాలు అనేది రాకుండా మనకి ముందు జాగ్రత్తగా చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు దాకా చెప్పింది ఏంటంటే సింగిల్ సింగిల్ గా వాడుకోవడానికి. ఈ జార్ ఫిల్టర్ అనేది మాత్రం అందరూ ఫ్యామిలీ మొత్తం కూడా వాడుకుంటే ఎటువంటి అనారోగ్యాలు అనేది రాకుండా ఉంటాయి. అయితే చాలా మంది ఏంటంటే వాటర్ టెస్టింగ్ ఏంటంటే టీడీఎస్ టెస్ట్ అని, నెక్స్ట్ ఓఆర్పి టెస్ట్ అని అవన్నీ కూడా చూపిస్తారు. మీకు అట్లాంటి వాటిల్లో కూడా మీకు మంచి రిజల్ట్ అనేది మేము చూపిస్తాము. మీకు ఒకవేళ దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి మాకు కాల్ చేయండి. వీడియో కాల్లో మీకు ఆ టెస్ట్లు కూడా మేము చేసి చూపిస్తామండి. అంటే ఓఆర్పి ఎంత వస్తుంది, టీడీఎస్ ఎంత వస్తుంది, అలాగా ప్రతిదీ కూడా మీకు వివరంగా మీ కళ్ళ ముందే మేము చూపిస్తాము. ఆల్కలైన్ వాటర్ అనేది దాంట్లో ఉన్న టెస్ట్ల గురించి మళ్ళీ చెప్తున్నానండి. ఆల్కలైన్ అనగానే చాలా మంది చాలా రేట్ ఉండిద్ది కదన్న ఆలోచనలో ఉంటారు. నెక్స్ట్ ఒక మనిషి వచ్చి సర్వీసింగ్ చేయాలన్న ఆలోచనలో ఉంటారు. వీటికి ఎటువంటి సర్వీసింగ్ అవసరం లేదండి. మీకు సంవత్సరం గ్యారంటీ ఉంటుంది. చక్కగా మీకు మీరే బిగించేసుకోవచ్చు, మీకు మీరే సర్వీస్ చేసుకోవచ్చు, ఎవరితో పని లేదు. ఒక్కసారి మనం ఫిట్ చేసాము అనుకుంటే వన్ ఇయర్ వరకు కూడా మీరు దాని కాస్ట్ కూడా చూడక్కర్లేదు. అది ఇంటిల్ల పాది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ లావెన్ ఆల్కలైన్ జార్ ఫిల్టర్ అనేది ఒకసారి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, దీని గురించి ఇంకా వివరంగా నేను చెప్తాను. ఈ లావెన్ ఆల్కలైన్ జార్ ఫిల్టర్ అనేది మీరు ఓన్లీ మినరల్ వాటర్ కి ఫిట్టింగ్ చేసుకోవాలనేది ఏమీ లేదండి. మీరు బావి వాటర్ కైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు, చెరువు వాటర్ కైనా తీసుకోవచ్చు, మనకి డైలీ వచ్చే పంపులో వాటర్ కైనా, లేదనుకుంటే మినరల్ వాటర్ కైనా, దేనికైనా సరే మనం ఇట్లాగా ఫిట్ చేసుకుంటే అది మనకి ఆల్కలైన్ గా చేంజ్ చేసి మనకి వాటర్ ని ఇస్తుంది. కాబట్టి మీకు వీటి గురించి ఇంకా డౌట్స్ ఏదైనా ఉంటే ఒకసారి కాల్ చేయండి. అయితే ఇప్పుడు దాకా విన్నారు కదండి మన వీడియో అనేది మీకు దేనికి యూజ్ అవుతుంది ఏంటనేది మొత్తం మీకు వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ వస్తే మాకు కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యను బట్టి ఏ ప్రొడక్ట్స్ వాడుకుంటే బాగుంటుంది అనేది మేము వివరంగా చెప్పడం జరుగుతుంది మీకు. తర్వాత మీకు చెప్పాను కదండి, బిజినెస్ పరంగా కానీ మీకు ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఒకసారి నాకు చెప్తే దానికి సంబంధించిన రేట్స్ అనేది మీకు క్లారిటీ ఇస్తాను. మీకు ఒకవేళ ఒక పీస్ కావాలన్నా సరే నేను కంపెనీ నుంచైనా పంపిస్తాను, లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న షాపుల నుంచైనా మీకు అందజేయడం జరుగుతుందండి. కాబట్టి ఒకసారి మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, వీటి వీటిల్లో ఏ ప్రొడక్ట్స్ అయినా సరే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా ఆయుర్వేదిక్ ఔషధాలతో తయారు చేసిందేనండి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా మీరు చక్కగా వాడుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదం, హండ్రెడ్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమీ ఉండదు. నమస్తే అండి.